నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అన్ని వర్గాల సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని, అభివృద్ధి సంక్షేమ ఫలాలు ప్రతి ఒక్కరికి అందాలనేవి ప్రభుత్వ సంకల్పమని జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు పువ్వాళ్ళ దుర్గా ప్రసాద్ స్పష్టం చేశారు. మంగళవారం జిల్లా కాంగ్రెస్ కార్యాలయం సంజీవరెడ్డి భవనంలో ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఒక్క హామీను నెరవేరుస్తూ కాంగ్రెస్ అంటేనే ప్రజా ప్రభుత్వమని నిరూపిస్తున్న ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు, మంత్రులు తుమ్మల నాగేశ్వరరావుకు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర మంత్రి మండలి సభ్యులు అందరికీ ఖమ్మం కాంగ్రెస్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వారి చిత్రపటాలకు పాలాభిషేకం చేసి మిఠాయిలు పంచి బాణాసంచా కాల్చి సంబరాలు నిర్వహించినారు.
వర్ధిల్లాలి ఎస్సీ రిజర్వేషన్ అమలు చేస్తున్న ఇందిరమ్మ ప్రభుత్వం, వర్ధిల్లాలి భూభారతి అమలు చేస్తున్న ఇందిరమ్మ ప్రభుత్వం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి సోనియమ్మ నాయకత్వం, వర్ధిల్లాలి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఎస్సీ వర్గీకరణ అమలు వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
బ్రీఫ్గానా? ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషకరమైనటువంటి రోజుగా, చరిత్రలో లిఖించబడినటువంటి రోజుగా నిన్న అంబేద్కర్ జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక చారిత్రక నిర్ణయాన్ని తీసుకొని దాన్ని పూర్తిగా అమలుపరుస్తూ ఒక జీవో ఇష్యూ చేసింది ఎస్సీ వర్గీకరణ గురించి. దాంట్లో భాగంగా నిన్న జరిగినటువంటి వర్గీకరణతో దాదాపు 20,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే దాంట్లో మొట్టమొదటిగా మరి ఈ వర్గీకరణ తర్వాత ఆ ఉద్యోగాల నియామకం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా రిజర్వేషన్ని పూర్తిగా అమలుపరిచేటటువంటి కార్యక్రమం దాదాపు 9.75 వరకు మరి ఇందులో ఎస్సీ అంటే ఎవరికైతే దళిత జాతుల్లో మాకు వర్గీకరణ కావాలని కోరారో అలాంటి వాళ్ళకి ఆ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించి 9.75 పావు తక్కువ 10% వాళ్ళకి ఓట్లు, వాళ్ళకి ఉద్యోగాల అవకాశం కల్పించే పరిస్థితి ఉంది. ఏదైతే బీసీల గణాంకాలు కానీ లేకపోతే ఇది కానీ ఏదైనా సరే ఒక చారిత్రక నిర్ణయాలంటే సుప్రీంకోర్టు తీర్పు రాష్ట్ర ప్రభుత్వాల ఇష్టానికి వదిలేసింది. మీ మీ రాష్ట్రాలలో మీ అభిప్రాయాన్ని బట్టి అక్కడ పరిస్థితులను బట్టి మీరు వర్గీకరణ చేసుకోవచ్చా చేసుకోకూడదా, రిజర్వేషన్లో పర్సంటేజీ కులాల వారికి ఇవ్వాలన్నా వద్దా అనేది మీ ఇష్టం అన్నప్పుడు మొట్టమొదటిగా కాంగ్రెస్ పార్టీ మరి ఖమ్మంలో మన తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావటం వలన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వమే ఒక చారిత్రక నిర్ణయాన్ని తీసుకొని పూర్తిగా అమలుపరిచేటటువంటి కార్యక్రమం. ఆ మహానుభావుడు అంబేద్కర్ గారు ఏ రోజైతే ఈ కార్యక్రమాన్ని చేశాడో అదే రోజు ఆయన పుట్టుకన రోజు సందర్భంగా ఈ విధంగా తీసుకున్నందుకు రాష్ట్ర ప్రభుత్వానికి అభినందనలు మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వర్గీకరణ తర్వాత ఇప్పుడు మన బీసీలది కూడా రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% వాళ్ళకి కూడా అవకాశాలు కల్పించడం, అలాగే భూభారతి ప్రక్షాళన చేసి యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి అందరికీ కూడా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా రిజిస్ట్రేషన్లలో కానివ్వండి, వాళ్ళకు ఉన్నటువంటి బార్డర్స్ కానివ్వండి, పూర్తిగా ఎవరికి ఇబ్బంది లేని పరంగా క్షణాలలో రిజిస్ట్రేషన్లు అయ్యేటటువంటి నూతన విధానాన్ని మరి అమల్లోకి తీసుకొస్తే మోడల్గా నాలుగు మండలాలలో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. అందులో ఒకటి ఖమ్మంలో కూడా ఉండటం కూడా మన జిల్లా నుంచి మనం అదృష్టంగా భావిస్తూ, మరి ఈ రెండు కార్యక్రమాల్ని నిన్న తీసుకోవటం వలన అలాగే అనేక సంక్షేమ పథకాలు అమల్లోకి తీసుకొస్తున్నందున రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము